మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల బిల్లుతో అతివలు రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం వచ్చిందని బీజేపీ ఎంపీ డీకే అరుణ అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ H I C C వేదికగా ప్రపంచ తెలుగు సమాఖ్య ఆధ్వర్యంలో జరుగుతున్న అంతర్జాతీయ తెలుగు మహాసభలకు విశిష్ట అతిథిగా హాజరయ్యారు. దేశ విదేశాల్లో ఉన్న తెలుగువారిని ఏకం చేస్తూ నిర్వాహకులు అద్భుతమైన కార్యక్రమం నిర్వహిస్తున్నారని కొనియాడారు. మహిళలు రాజకీయాల్లోకి రావాల్సిన సమయం వచ్చేసిందని, ఇందుకోసం ఇప్పటి నుంచే సిద్ధం కావాలని సూచించారు.
మహిళలకు కూడా పెద్ద ఇన్స్పిరేషన్ మోదీ గారు. థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం అంటే వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పెద్ద ఎత్తున మహిళలు థర్టీ త్రీ పర్సెంట్ ఎన్నిక కాబోతున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఎంటర్ప్రీనియర్స్ కూడా పాలిటిక్స్ లోకి రావాలనుకునే వాళ్ళు కానీ, యంగ్ జనరేషన్, నెక్స్ట్ జనరేషన్ రావాలనుకునే వాళ్ళకి ఒక మంచి అవకాశం ఇది. రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ప్రతి ఒక్కరి గురించి కూడా ఆలోచించి సర్వీస్ చేసేటటువంటి వృత్తి రాజకీయమైనటువంటి ప్రొఫెషన్. కాబట్టి ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోవాలి, గ్రౌండ్ ప్రిపేర్ చేసుకోవాలి. పాలిటిక్స్ లోకి రావాలంటే అప్పటికప్పుడు వచ్చి నిలబడి గెలిచే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, అదృష్టవంతులు.